పరిశుద్ధ లేఖన భాగము నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనమును చదువుకుందాము. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగమును జాగ్రత్తగా గమనించినట్లయితే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. ఎక్కడ నడుస్తున్నారంటండి జనాలు? చీకట్లో. చీకట్లో నడిస్తే దారి చక్కగా కనిపిస్తుంది కదా? కనిపిస్తుందా? కనిపించదు. చీకటిలో నడవటం అనేది చాలా కష్టం. చీకట్లో ఒక వ్యక్తి చీకట్లో నడవాలి అంటే తనలో భయము ప్రారంభమవుతుంది. ఆ వ్యక్తి వెళుతూ ఉన్న దారిలో కారణం ఏంటంటే, ఆ దారిలో ఎత్తు ఉండొచ్చు, పల్లాలు ఉండొచ్చు, ముళ్ళు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఆ దారిలో చీకటి అనే దారి చాలా ప్రమాదకరమైనటువంటి దారి. ఆ దారిలో నడవటం కూడా చాలా కష్టతరమైన పనండి. అదే వెలుగులో నడవటం అంటే చాలా ఈజీగా నడవగలుగుతామన్నమాట. మరి వెలుగులో నడవగలం కానీ చీకట్లో నడవలేము. అయితే ఇక్కడ చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుడు మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు. అంటే అప్పటి వరకు వారు చీకట్లో నడుస్తూనే ఉన్నారు, చీకట్లో నడుస్తూ ఉన్నారు. ఆ చీకట్లో నడిచే వ్యక్తికండి టార్చ్ లైట్ కానీ ఏదైనా ఇచ్చామనుకోండి, వెలుగులో చక్కగా హ్యాపీగా నడుస్తారు. అప్పటి వరకు ఎంతో భయంతో నడిచే ఆ వ్యక్తికి ఏమొస్తుంది? వెలుగు చూడగానే ధైర్యం వస్తుంది. అప్పటి వరకు భయంతో నడిచే వ్యక్తి వెలుగును చూడగానే ధైర్యం కలుగుతుంది అన్నమాట. అందుకని దేవుని వాక్యం తెలియచేసేది ఏంటంటే, చీకటిలో నడిచే జనులు గొప్ప వెలుగును చూస్తారు అని చెప్పి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకేంటంటే, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. చూసారా, చీకట్లో నడిచే జనులు వాళ్ళ మీద మరణ ఛాయలు కనిపిస్తాయి.
మనం ఇందాక చెప్పుకున్నాం, చీకట్లో నడిచేవారు భయంతో నడుస్తారు. ఆ దారిలో ముళ్ళుండొచ్చు, లేదు విషసర్పాలు వారిని కరవచ్చు. ఆ విషసర్పాన్నే తొక్కాడు అనుకోండి, కరిస్తే ఏం సంభవిస్తుంది? అతనికి మరణము సంభవిస్తుంది. చీకటి అనేది చాలా ప్రమాదకరమండి. దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది ఏంటంటే, చీకట్లో నడుస్తున్న వారు గొప్ప వెలుగును, ఎలాంటి వెలుగంట? గొప్ప వెలుగును చూస్తారంటండి. ఏంటి ఆ గొప్ప వెలుగు అని చెప్పి మనం చూసినట్లయితే, పోయిన వారం మనం చెప్పుకున్నాము వాక్యాన్ని ఏమనంటే, సర్వసత్యమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు అని చెప్పి మనం విన్నాము. ఏ దేవుడైనా సత్యదేవుడు, యేసు ప్రభు అండి సత్యదేవుడు అని చెప్పి మనము విన్నాము. ఈ దినాల్లో మరి చాలామంది పేర్లు పెట్టుకుంటున్నారు. సత్యనారాయణుడు అని చెప్పి పేరు మనం విన్నాం కదా. సత్యవతి, ఇలాగా సత్యవేదం, సత్యానందం, ఇలాగా పేర్లు పెట్టుకుంటున్నారు. అయితే ఈ సత్యదేవుని గురించి మనం తెలుసుకున్నాం. సత్యదేవుడు మనకందరూ తెలుసు. మనం చాలాసార్లు మరి ఈ లోకంలో ఉన్నప్పుడు, ఈ లోకంలో పూజలు చేసినప్పుడు సత్యనారాయణ వ్రతం చేసిన వారు బోళ్ళు మంది ఉన్నారు. ఏ వ్రతం అది? ఎంతమంది చేస్తుంటారు ఇక్కడ? అందరూ చేసే ఉంటారు. పెళ్ళైతే సత్యనారాయణ వ్రతం చేస్తారు, ఇంట్లోకి వెళితే సత్యనారాయణ వ్రతం చేస్తారు. అయితే ఆ సత్యనారాయణుడు ఎవరు అనేది మనము తెలుసుకున్నాం పోయిన వారం. చూసారా? వాక్యాన్ని మనం చదువుకున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో అక్కడ ఒక మాట మనం చదివాము. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. ఈ లోకములోనండి ప్రతి ఒక్కరూ పాపే. ఎప్పుడంటే యేసు ప్రభు ఈ లోకంలోకి రాకముందు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక మరి బాధపడుతూ ఉన్నారు. మరి అనేక మంది ప్రార్థనలు చేశారు, ప్రభువా ఈ నరక కోపంలో నుండి మమ్మల్ని తప్పించి ఆ యొక్క పరలోకానికి చేరే మార్గాన్ని మాకు చూపించు అయ్యని చెప్పి మరి ఆ దినాల్లో దేవుని ప్రజలైనటువంటి వారు దేవునికి మొర్రపెట్టారు. ఎవరు ఆ దేవుడు అంటే మరి వారిని కాపాడే దేవుడైనటువంటి దేవుని కొరకు రక్షకుడు, ఈ లోక రక్షకుడు కావాలని చెప్పి ప్రార్థనలు చేశారు క్రైస్తవులు. అలాగే హిందువులు కూడా మరి అనేక మంది అనేక గ్రంథాలు రాశారు, పురాణాలు రాశారు, భారతం రాశారు, భాగవతం రాశారు, రామాయణం రాశారు. మరి ఇలాగా శ్లోకాలు రాశారన్నమాట. ఇవన్నిట్లో కూడా సారాంశం ఏంటంటే, ఏది పరిశీలించినా కానీ మనిషి పాపముతో బ్రతుకుతూ ఉన్నాడు. మానవుడు జన్మతః కర్మతః పాపి.
కనుక ఈ పాపి అయిన ఈ మానవుడు పరలోకము చేరాలి అంటే వారిని రక్షించడానికి దేవుడే ఈ భూలోకానికి రావాలి అని చెప్పి వారు ఆశపడి మరి ఆ దినాల్లో మరి చెప్తూ వచ్చారన్నమాట. శ్లోకాల్లో ఏమని చెప్పారు? ఏం చెప్పుకున్నాం శ్లోకాన్ని మనం? అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని చెప్పి శ్లోకాన్ని చెప్పుకున్నాము. అసతోమా సద్గమయ అంటే అసత్యములో నుండి మమ్ములను సత్యంలోనికి నడిపించు దేవా అని చెప్పి మొర్రపెట్టారు ఆ దినాల్లో. అలా మొర్రపెట్టినప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి మరి వచ్చినట్లుగా మనం యోహాను సువార్తలో మనము చూసామన్నమాట. యోహాను సువార్త 14:6 మరి ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడంటే ఆయన వాక్యం అంతక్రితం ఎలా ఉన్నాడు దేవుడు? ఈ సృష్టికి ముందే ఆయన వాక్ రూపంలో ఉన్నాడు అని మనం తెలుసుకున్నాం. వాక్ రూపంలో అంటే దాన్ని మనం అనేక మంది ఓంకారం అని చెప్పారు. మరి బైబిల్ గ్రంథం అయితే దేవుని వాక్యము అని చెప్పింది. వాక్కు అన్న వాక్యము అన్న ఒకటే, మాట అని చెప్పి అర్థం. ఆ మాటనే ఇక్కడ మనకి బైబిల్లో వాక్య రూపంలో గ్రంథస్థము చేశారన్నమాట. అంత క్రితం దేవుడు వాక్య రూపంలో ఉన్న దేవుడు ఈ లోకానికి శరీరాన్ని ధరించుకుని వచ్చి ఒక మానవునిగా, జన్మలో పాపము లేని మానవునిగా ఈ భూలోకములో అవతరించాడు. పరిశుద్ధ దేవునిగా కన్యమరియ గర్భానాయన పుట్టాడు అని చెప్పి మనం తెలుసుకున్నాం. ఆ పుట్టిన దేవుడు ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించాడు. యేసుక్రీస్తుగా జీవించి ఆయన చెప్పారన్నమాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని చెప్పి ఆయన చెప్పారు. చెప్పటం మాత్రమే కాదు, మరి ఏం చేశాడంటే చెప్పి ఆయన అనేక పర్యాయాలు మరి ఈ లోకంలో మనకు సత్యములో ఎలా జీవించాలనేది మనకు తెలియచేస్తూ వచ్చాడన్నమాట. తెలియచేస్తూ వచ్చి సత్యస్వరూపి అయిన ఆత్మను మనకి అనుగ్రహించాడు. ఈ లోకంలో పాపం లేని వానిగా జీవించాడు. ఆఖరికి సిలువ మరణానికి వెళ్ళే ముందు కూడా పిలాతు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఈ మానవునిలో ఏ దోషము నేను చూడలేదు అని చెప్పి పిలాతు సాక్ష్యం పొందుకున్నాడు అన్నమాట పిలాతు ద్వారా. అయితే సిలువలో మరణించి ఆ తరువాత పరలోకానికి వెళ్ళాడు. తిరిగి లేచి మూడవ దినాన పరలోకానికి వెళ్ళినట్లు మనం చూసాము. వెళ్తూ వెళ్తూ ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మను మనకి అనుగ్రహించి వెళ్ళాడు. ఆ సత్యస్వరూపి అయిన ఆత్మ మనలను సత్యములో జీవించేలాగా మనకు సహాయము చేస్తూ వచ్చింది. ఆయనే సత్య అద్వితీయ సత్యదేవుడు అని చెప్పి మనం తెలుసుకున్నాము.
అద్వితీయ సత్యదేవుడు అంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన్నే మన హిందూ సాంప్రదాయంలో ఎలా పిలుస్తున్నారు? సత్యనారాయణుడిగా పిలుస్తూ ఉన్నారు. ఆ సత్యనారాయణుడు అయినటువంటి దేవుడు ఎవరో కాదు, యేసుక్రీస్తు అని మనము తెలుసుకున్నాము. ఆ తరువాత అసతోమ సద్గమయ అనే మాట గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు తమసోమ జ్యోతిర్గమయ అనే మాటను మనం తెలుసుకున్నట్లయితే, తమసోమ జ్యోతిర్గమయ అంటే అర్థం ఏంటంటే, నేను చీకట్లో నడుస్తూ ఉన్నానయ్యా, నన్ను వెలుగులోకి నడిపించయ్యా, చీకట్లో ఉన్న నన్ను వెలుగులోనికి నడిపించు అని చెప్పి అర్థం అన్నమాట. అసతోమ సద్గమయ అంటే అసత్యములో నుండి సత్యములోనికి నడిపించు. తమసోమ జ్యోతిర్గమయ అంటే చీకట్లో నుంచి వెలుగులోకి నడిపించు అని చెప్పి మన శ్లోకాల్లో రాసి ఉంచారు. అయితే బైబిల్లో ఏమని రాసిందంటే, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు అని రాసి ఉంచారు. అక్కడ గ్రంథస్థం చేసి ఉంచారు యెషయా గ్రంథంలో. అంటే చీకట్లో నడుస్తున్న జనులు మొర్రపెడతా ఉన్నారు దేవునికి, ఏమని? తమసోమా జ్యోతిర్గమయ, అయ్యా నేను చీకట్లో నడుస్తూ ఉన్నాను, నీ వెలుగులోకి నడిపించని మొర్రపెట్టారు. కాబట్టి బైబిల్లో చీకట్లో నడుచు గొప్ప జనులు, నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు అని చెప్పి రాసి, మరణఛాయ గల దేశముల మీద వెలుగు ప్రకాశించునని రాసించాడు. అప్పటి వరకు మరణ ఛాయల్లో మనం బ్రతికామన్నమాట. మరణం అనే భయం మనల్ని వెంటాడుతూ ఉంది. ఏంటా మరణం? ఏంటా మరణం? ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు భూలోకానికి రాకపోతే మనకి నరకంలోనికి వెళ్ళేటటువంటి మరణం ఎదురు చూస్తూ ఉందన్నమాట. ఆ మరణ భయమే వెంటాడుతూ ఉంది ప్రతి మానవుణ్ణి ఈ లోకానికి యేసయ్య రాకముందు. అందుకే అలా అడిగారు, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ అని చెప్పి అడిగారు. కాబట్టి యేసుక్రీస్తు ఆ సత్యమైన దేవుడు, ఆ వాక్కై ఉన్న దేవుడు, ఆదియు అంతమై ఉన్న దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, ఉన్నవాడను అనేటటువంటి ఆ దేవుడు ఈ లోకానికి ఎలా వచ్చాడు? మానవునిగా మరి శరీరాన్ని ధరించుకుని కన్యమరి గర్భంలో పుట్టి నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అని చెప్పాడు, నేనే జీవమని చెప్పాడు. ఆ చెప్పిన దేవుడు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. ఎలా వచ్చాడు ఆ వెలుగుగా అనేది మనం చూసినట్లయితే యోహాను సువార్త పరిశుద్ధ లేఖన భాగము నుండి యోహాను సువార్త 1వ అధ్యాయము 4-5 వచనాలు చూసినట్లయితే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను.
జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను.
చాలము. ఎవరంట? యేసుక్రీస్తులో ఏముందంట? జీవముందంట అని చెప్పాడు కదా ముందే, నేనే మార్గము, సత్యము, జీవము. ఆయనలో ఏముంది? జీవముంది. ఏంటి ఆ జీవము? నిన్ను బ్రతికించగలిగేటటువంటి జీవము, నిన్ను బ్రతికించే శక్తి ఆయనలో ఉందన్నమాట. ఈ లోకములో నీవు బ్రతికినంత కాలము నిన్ను బ్రతికించగలిగే శక్తి ఉంది. నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మను పరలోకానికి తీసుకెళ్ళి బ్రతికించగలిగే శక్తి యేసుక్రీస్తులో ఉంది. అందుకే చెప్పాడు ఆయన, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ జీవం ఏం చేస్తుందంట? మనల్ని వెలిగిస్తూ ఉందంట. ఎలా వెలిగిస్తూ ఉంది? ఎలా వెలిగిస్తూ ఉంది? పాపముల చేత, మరణముల చేత, మనం చచ్చిన వారమై ఉండగా ఆయన క్రీస్తులో మనల్ని ఏం చేశాడు? బ్రతికించాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. పాపాల చేత మనం చనిపోతేనండి మనల్ని తిరిగి ఆయన బ్రతికించాడు. ఎలాగంటే ఆయన యేసు క్రీస్తు రక్తం ద్వారా మనల్ని కడిగి బ్రతికించాడు. బ్రతికించిన ఆ దేవుడండి, నీవు ప్రభువా నేను పాపినని చెప్పి ఆయన సన్నిధిలో ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకున్న తర్వాత నీ ఆత్మను ఏం చేశాడు ఆయన? వెలిగించాడన్నమాట. అప్పటి వరకు నీ ఆత్మ ఎక్కడుంది? బాప్తిస్మం తీసుకోకముందు మన ఆత్మలు ఎక్కడున్నట్టు? చీకటిలో ఉన్నట్టు, చీకటిలో ఉన్నట్టు. అందుకని హిందూ సాంప్రదాయ ప్రకారం ఏం చేస్తారంటే, ఒక మరి బాలుడు 14-15 సంవత్సరాలు వచ్చినాయి అనుకోండి, మరి కోమట్లు కానీ బ్రాహ్మిన్స్ కానీ ఇలాగా ఏ కులమైనా కానివ్వండి, వాళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే జంజమేస్తారండి. దాన్ని ఒక గొప్ప పండుగగా చేసుకుంటారు. ఆ జంజం అంటే అర్థం ఏంటంటే ద్విజయుడు అని అర్థం. జంజం వేసుకుంటే ద్విజయుడు అంటే ఏంటి? తిరిగి బ్రతికినవాడు, తిరిగి. మరి యేసయ్య పిల్లలు జంజం వేసుకోరు, ఏం చేస్తారు? బాప్తిస్మం తీసుకుంటారు. తిరిగి బ్రతకడం కొరకు ఏం తీసుకుంటారు? బాప్తిస్మం. బాప్తిస్మం తీసుకుంటే ఆ చనిపోయిన నీవు తిరిగి దేవునిలో బ్రతికిన దానవు, బ్రతికిన వాడవు. అప్పుడు ఆ ప్రభువైన యేసులో ఉన్నటువంటి జీవాత్మ నీలోకి వచ్చి నిన్నేం చేస్తుంది? బ్రతికించి వెలిగిస్తుంది అన్నమాట. ఆ ఆత్మ మనల్ని ఏం చేస్తుంది? వెలిగిస్తుంది అన్నమాట. కనుక ఆ యేసయ్య ఏ దేవుడై ఉన్నాడు? వెలుగై ఉన్న దేవుడు అయి ఉన్నాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అదే యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం చూసినట్లయితే, అదుగో ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను.
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని
అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
మహిమ వలె మనము ఆయన
చూసారు, ఆయనలేముంది? మహిమ ఉందన్నమాట. మహిమ ఎవరిలో? యేసుక్రీస్తులో మహిమ ఉందన్నమాట. ఆయన ఆ వెలుగై ఉన్న దేవుడు ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఒక శరీరాన్ని ధరించుకుని మన మధ్య నివసించాడు. నివసించిన ఆ దేవుడు చెప్పాడు, మనం ఎలా బ్రతకాలో నేర్పించాడు, ఎలా ప్రార్థించాలో నేర్పించాడు, ఎలా నీతిగా జీవిస్తే పరలోకానికి వెళ్తామో మనకి తెలియచేశాడు ఆ యేసుక్రీస్తు. తెలియచేసి నేను పరలోకానికి వెళ్తా ఉన్నాను, మీరు కూడా నా వెలుగులో నడుచుకోమన్నాడు. నా వెలుగులో యేసయ్యను నమ్ముకున్న వారు చీకట్లో ఉన్నట్టు కాదండి. ఎక్కడ ఉన్నట్టు? యేసుని నమ్ముకోకముందు నీ జీవితము చీకట్లో ఉంటుంది. చీకట్లో ఉంది అంటే చీకటి క్రియలు నీలో ఏలుబడి చేస్తాయి. పాపము, శాపము, మరణము అనేటటువంటి క్రియలు నీ పైన ఏలుబడి చేస్తాయి. ఎప్పుడైతే నువ్వు యేసయ్యను నమ్ముకుని బాప్తిస్మం తీసుకుంటావో తిరిగి జన్మించిన లెక్క అన్నమాట. ఆ వెలుగులో నడుచుకుంటున్న లెక్క. అందుకే ఆయన చెప్పాడన్నమాట, నేనే మార్గము, సత్యము, జీవము. ఇంకా చూసినట్లయితే అదే యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనంలో చక్కని మాట ఉంటుంది చూడండి. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. హల్లెలూయా. నిజమైన వెలుగుందంటండి. ఆ నిజమైన వెలుగు ఎవరు? యేసుక్రీస్తు. ఆయన ఈ లోకములోనికి వచ్చి వచ్చుచు అని ఉంది. ఏమనుంది? వచ్చనుందా? వచ్చుచు అంటే వస్తుంది, వెళుతుంది, వస్తుంది, వెళుతుంది. వచ్చుచు ప్రతి మనుష్యుని ఏం చేస్తుందంట? వెలిగిస్తూ ఉందంట. ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళే ముందు యోహాను సువార్త 14 అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, అక్కడ చక్కని మాట మరి చూసామన్నమాట. 14 అధ్యాయం 16 వచనంలో ఆయన ఏం చేశాడు? సత్యస్వరూపి అయిన ఆత్మను మనకి ఇచ్చి వెళ్ళాడు. ఆ ఆత్మ మనల్ని ఏం చేస్తుందంటే, యేసయ్య అయితే వెళ్ళిపోయాడు కానీ పరలోకానికి, ఆ ఆత్మ ఎవరైతే రక్షింపబడి మారు మనసు పొంది రక్షింపబడి బాప్తిస్మం తీసుకున్నారో వాళ్ళ దగ్గరకు ఏం చేస్తుందంట? వస్తుందంట, వెలిగిస్తుందంట, మరలా వెళుతుంది. ఎలా వెలిగిస్తుందండి అది?
ఎలా వెలిగిస్తుందంటే, నీ వాక్యం విన్న ప్రతిసారి కూడా నీతో మాట్లాడుతూ ఉంది. మాట్లాడినప్పుడు నీకు అనిపిస్తుంది, నేను ఇలా చేయకూడదు, నేను పలానా రోజు అలా చేశా కదా, దేవుడు నాతోనే మాట్లాడాడు కదా, నేను అలా చేయకూడదని మళ్ళీ నువ్వు అనుకుంటావు. కొన్ని రోజులు నిగ్రహంగా ఉంటావు. అంటే ఆ స్వరూపి, సత్యస్వరూపి అయిన ఆత్మ దేవుని సేవకుని నోటి వెంట విన్న మాట ద్వారా నిన్ను నీలో హృదయంలో క్రియ జరిగించి నిన్నేం చేస్తుంది? వెలిగిస్తుంది అన్నమాట. వెలిగించి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు నీవు మరలా దేవునికి ఇష్టంగా జీవించడానికి ఉంటామన్నమాట. ఎక్కువగా ప్రార్థన చేయటానికి ఇష్టపడతా ఉంటావు, వాక్యం చదవటానికి ఇష్టపడతా ఉంటావు. కొన్ని రోజులు మళ్ళా బలంగా ప్రార్థన చేస్తావు. మళ్ళా ఆత్మ వెళ్ళిపోయిన కొన్ని రోజులకి మళ్ళీ నువ్వు చల్లారిపోయి మరలా నీ మాటలు వేరుగా డిఫరెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మరలా ఏదో ఒక రోజు వాక్యం విన్నప్పుడు మరలా నీలోకి పశ్చాత్తాపం కలిగి మరలా నేను తప్పు చేశాను, అలా చేయకూడదని చెప్పి నీలో పశ్చాత్తాపము కలిగిస్తూ ఉందన్నమాట. కలిగించి పాపములు ఒప్పింపచేసి మనల్ని వెలిగిస్తూ ఉందన్నమాట. ఏంటి ఆ వెలిగించేది? నిజమైన వెలుగు. ఆయన అంటాడు, ఈ లోకానికి నేను వెలుగై ఉన్నాను, నేను వెలుగై ఉన్న ప్రకారం మీరు కూడా నా వెలుగులో నడుచుకోనండి అని చెప్పి యేసయ్య చెప్పారన్నమాట. నిజమైన వెలుగు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆ నిజమైన వెలుగై ఉన్న దేవుడు మనల్ని వెలిగిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు నిన్ను కాపాడుతూ నీ ఆత్మను వెలిగిస్తూ మరలా బలపరుస్తూ ఉన్నాడన్నమాట. అందుకే అన్నాడు యేసయ్య, నేను వెలుగై ఉన్న ప్రకారం మీరును నా వెలుగులో నడుచుకొనుడి అని చెప్పి యేసయ్య మాట్లాడాడు. ఆ వెలుగై ఉన్న దేవుడు ఎవరో కాదండి, ఎవరో కాదు. మన శ్లోకాల్లో వెదికిన, బైబిల్లో వెదికిన ఆ వెలుగై ఉన్న దేవుడు ఎవరు? యేసుక్రీస్తు. ఆయనే మరి ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు. మనల్ని అసత్యముల నుండి సత్యములోనికి నడిపించాడు. మనల్ని అంధకారంలో నుండి వెలుగులోనికి నడిపించాడు అన్నమాట. ఇంకా జీవం ఎలా అయ్యి ఉన్నాడు మరి వచ్చేవారు నేను మీకు తెలియజేస్తాను. మనం ఇప్పుడు రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. అసతోమా సద్గమయ, అసత్యము నుండి సత్యములోనికి నడిపించు. తమసోమా జ్యోతిర్గమయ, అంధకారము నుండి వెలుగులోనికి నడిపించని ఆ దినాన మన వాళ్ళంతా కూడా శ్లోకాల్లో రాసి ఉంచిన శ్లోకాన్ని ఎవరు నెరవేర్చారు? యేసయ్యే నెరవేర్చారన్నమాట. ఆయనే సత్యమైన దేవుడు, ఆయనే సత్యనారాయణుడు. మనం ఎన్నోసార్లు తెలియక మనకు తెలియకుండానే సత్యనారాయణ వ్రతం చేసాం కదా. ఎవరికి చేసాం? ఎవరా సత్యనారాయణుడు? ప్రభువైన యేసయ్యే ఆ సత్యనారాయణుడు. ఆయనే సర్వసత్యములోనికి నడిపించేటటువంటి దేవుడు అన్నమాట. అయితే మనం ఏయో రూపాలు పెట్టుకుని ఆయనే ఆ బొమ్మే సత్యనారాయణుడు అనుకుంటున్నాం, కానీ నిజమైన సత్యనారాయణుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే వెలుగై ఉన్న దేవుడు. మరి పొద్దుటే సూర్య నమస్కారం చేస్తూ ఉంటాం అన్నమాట. చాలామంది ఆ వెలుగును చూసి దండం పెట్టుకుంటారు. సాయంత్రం లైట్ వేయగానే దండం పెట్టుకుంటారు. ఆ వెలుగెవరు? వెలుగెవరు? యేసయ్య. ఆ వెలుగెవరో కాదండి, ఆయనే సత్యస్వరూపి అయిన దేవుడు, అద్వితీయ సత్యదేవుడని ఆయనకు పేరు. ఆయన్ని మనం సత్యనారాయణుడని పిలుస్తున్నాం అన్నమాట. ఆ సత్యనారాయణుడైనటువంటి యేసయ్యే నేను అద్వితీయ సత్యదేవుణ్ణని చెప్పాడు. కనుక ఆయనే సత్యదేవుడు, నిజమైన సత్యదేవుడు ఆయనే, నిజమైన వెలుగు కూడా ఆయన యేసుక్రీస్తే. మరి జీవం గురించి వచ్చేవారు మనం నేర్చుకుందాము. సరే, విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం.